Hi friends, welcome to my channel Aata Adirindi. ఇప్పుడు ఇవి ఇద్దరు పిల్లలతో మనం ఏం చేస్తాం తెలుసా? ఈ పేపర్ అడ్డం పెట్టి వీళ్ళిద్దరు ఎక్కిరించుకుంటారు, నవ్వకుండా ఉండాలన్నమాట. అలాంటి ఆట ఆడదాం. ఎరా రెడీయా?
ఓకే.
ఏం పేరు నీ పేరు?
కృతిక్.
కృతిక్. నీ పేరు?
దీక్షిత్.
దీక్షిత్. ఏ ఊరు మీది?
vinjanampadu.
vinjanampadu. ఓకే, గుంటూరు జిల్లా vinjanampadu మండలం, vatticherukuru mandal కదా. ఓకే. ఇప్పుడు నేను పేపర్ అడ్డం పెడతా, నువ్వు వాడిని ఎక్కిరించాలి. వాడు నవ్వాడు అనుకో వాడు ఓడిపోయినట్టు, వాడు నవ్వలేదనుకో నువ్వు ఓడిపోయినట్టు. నీకు ముట్టికే వేస్తాడు వాడు, వాడు వస్తే వాడు ముట్టికే వేస్తాడు. ఎలా ఆట ఓకేనా? కృతిక్, నీ పేరు?
దీక్షిత్.
దీక్షిత్, కృతిక్ ఓకేనా? ఆట ముట్టికాయలు కూడా ఓకేనా? ఫస్ట్ ఎవరు ఎక్కిరిస్తారు?
ఆడే.
అరే ఫస్ట్ నువ్వు ఎక్కిరించాలా, నీ ఎక్కిరించి చూసి వాడికి పగలబడిన వాళ్ళ, సరేనా?
ఏడే నవ్వుతాడు ఆడకంటే.
పెట్టు, ఎక్స్ప్రెషన్ పెట్టు, నవ్వకుండా పెట్టురా, ఓకేనా? తీస్తున్నా. 1 2 3 4 5 6 7 8 9 10. ఓడిపోయాడు రా.
గ్యాంగ్ పరువు తీసేవరా.
ఇప్పుడు ఎవరు గెలిచారు రా? ఈడే గెలిచాడు. ఒక ముట్టికాయ చిన్నగా. నువ్వు ఓడిపోయావురా, నవ్వలేదుగా. సార్ ఈడే గెలిచాడు రే, సారీ ఈడే గెలిచాడు, నవ్వలేదు కాబట్టి. ఈడికి ముట్టికాయరా.
గట్టి
ఓకే 1 2 3 ఓకే తీసురా. ఎక్స్ప్రెషన్ పెట్టరా.
ఏం పెట్టు, తొందరగా గట్టి పెట్టు.
నాకే నవ్వు రావట్లేదురా. ఓకేనా? తీస్తున్నా చూడు.
ఏ పెట్టు.
ఏయ్ నువ్వు ఆగరా సైకో, దెబ్బకు నవ్వాలాడు. రే చూడు, 1 2 ఓడిపోయాడురా, ఓడిపోయాడురా, ఓడిపోయాడురా. ఏరా ముట్టికాయరా, ముట్టికాయరా, ముట్టికాయరా. ఏ చిన్న కొట్లేరా.
గట్టిగా
అరే పేర్లు చూస్తున్నావు ఏందా తల్లో?
ఏంద్రా?
అరే 2 సార్లు వీడికి 2 పాయింట్లు అబ్బాయి, మొత్తం 5 పాయింట్లు, వీడికి 2 పాయింట్లు వచ్చేసినాయి.
అంగులు నేను నవ్వుతాను అంకుడు నీ పడి పడి.
సరే నువ్వు దగ్గర, నువ్వు ఒకసారి దగ్గర ఆడండి కూర్చుంటా అంట, వాడు పడి పడి పడేస్తానంట. చూద్దాం. నీ పేరేందిరా?
మోక్షిత్.
మోక్షిత.
వీళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు.
మోక్షిత్, దీక్షిత్, మోక్షిత.
వాడిని తిడుతూ
బాలాజీ వాళ్ళ పిల్లల పేరు కూడా అదేరా. ఇప్పుడు నువ్వే వాడిని ఎక్కిరించాలా? వాడి 2 పాయింట్లు ఉన్నాయి, నీ వైపు 0 ఉన్నాయి. తీస్తున్నా. 1 2 3.
అరే
ఆడు ఉమ్ముతున్నాడు అందరి మీద.
ఆగు. 1 1 2 3 4 5 6 7 8 9 10.
నవ్వుకో.
ఈడే గెలిచాడు రా మళ్ళీ. ఏరా ముట్టికాయరా.
అమ్మ ఉమ్ముతున్నాడు అంకుల్.
నవ్వలేదే, నవ్వలేదు వాడు, ఆడితే తప్పు. ఏరా ముట్టికాయరా.
గట్టి.
అదే అరే అరా ఏం పేరు నీ పేరు? మోక్షిత్.
మోక్షిత్.
ఇందాక ఓడిపోయావు, వచ్చి పగలలేస్తానని చెప్పి. ఇప్పుడు మనం చూద్దాం.
నేను కాదు అంకుల్, మా అన్న.
నువ్వు కూడా ఓడిపోయావు ఇప్పుడు వాడి దగ్గర ఒకసారి. మొత్తం వీడికి 3 పాయింట్లు వచ్చినాయి, 5 పాయింట్లు. ఇప్పుడు నువ్వు ఎక్కిరించాలి కదా, చూద్దాం వీడు. ఒకసారి ఎక్స్ప్రెషన్ పెట్టాయా?
ఓకే తీస్తున్నా. ఏ నువ్వు వాడిని నవ్వించాలి అట్టకట్ట. 5 పాయింట్లు నువ్వే కొట్టాలా. ఇదిగో ఓడిపోయాడు రా. నవ్వాడు నవ్వాడు కాదు, నవ్వాడు నవ్వాడు నవ్వాడు.
ఊగాడు, ఊగాడు, ఊగాడు కూడా.
అరే నవ్వాడు, ఓడిపోయాడు. సరేనా?
ఏడంకులు ఆడు ఓడిస్తాను.
అరే అరే మోక్షిత్ దీక్షిత్ ఇద్దరు వాడిని నవ్వించలేకపోయారు. అందుకని చెప్పి పులి, పెద్ద పులి హర్ష వచ్చింది. ఎరా హర్ష, ఓకేనా?
ఓకే.
వాడిని నవ్విస్తావా? పడేస్తావా?
పడేస్తా, వేస్తా.
ముట్టిగా వేస్తావా? సరేనా? సయ్యా?
ఎస్.
ఓకే, ఇదిగో ఎక్స్ప్రెషన్ పెట్టా బాయ్ రెడీగా. వాడికి వాడు నాకు కాదు, ఇటు కాదు, వాడికల్లా చూడరా, ఎక్కిరించారా. తీస్తున్నా. 1 2 3. ముందుకెళ్ళు ముందుకెళ్ళు. ఓడిపోయాడు రా, ఈడే ఈడే ఓడిపోయాడు. ఆనవడం కాదులే, ఈడే ఓడిపోయాడు అబ్బాయి. ముట్టికాయరా,
అంకుల్ మాకు రెండు వీడియోలు ఉన్నాయి అంకుల్.
ఏ ముట్టికాయ.
వాళ్ళు కవర్ ఎన్నా ఎంతకాయన్నా
అరే ఏంది నీ చేతిలో? చింతకాయ. ఏది చూద్దాం. చింతకాయ. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా తిన్నారా చిన్నప్పుడు? ఇప్పుడు వాళ్ళకైతే అసలు తెలియదు. అన్నీ లాలీపప్పులు చాక్లెట్లు తప్పితే ఏం తెలియదు. ఇదిగోండి పండు చింతకాయ. మీలో చింతకాయ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. మీరు తింటారు రోజు?
రోజు
ఆ చెట్టేనా?
అదే.
ఏం సూపర్ ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ Aata Adirindi. Please subscribe. Thank you.